మీరు రెండు వేల ఏడు రూపాయలకు టెండర్ వాళ్ళకి ఇస్తే వాళ్ళతోటి పాపం రైస్ మిల్లర్ భయపెట్టి మీరు ఏ రకంగా రెండు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలకు ఎంఓయు వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద ఎంఓయూ రాయిచ్చారో దాన్ని నేను బయట పెడతా ఉన్నాను ఇక చూడండి ఇక్కడ రెండు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలకి రెండు వేల ఏడు రూపాయలకు అంటే మీరు ప్యాడీ వద్దు నాకు డబ్బులు కావాలని చెప్పేసి అది కూడా నాలుగు ఇన్స్టాల్మెంట్ ఇచ్చారు సరే టెండర్ ఇచ్చిన వాళ్ళకి మీరు సమయం తొంభై రోజులు ఇస్తే ఈయన నాలుగు ఇన్స్టాల్మెంట్ ఎట్లు ఇచ్చిండు అంటే ముందే తెలుసు ఆయనకు ఎక్స్టెన్షన్ వస్తుంది ఏ టెండర్ అయితే మీరు తొంభై రోజుల గడువు ఇచ్చారో ఆ టెండర్ తీసుకున్న ఆయన వీళ్లకు నాలుగు నెలల సమయం ఇచ్చిందంటే దీని వెనుక అది కూడా ఫోర్త్ ఏప్రిల్ రోజు ఇచ్చిందంటే ఆయన సెప్టెంబర్ వరకు సమయం ఇచ్చిండు నీ గడువు అయిపోయింది మేలోనే అయిపోయింది మేలో గడువు అయిపోతే నువ్వు ఏప్రిల్ లో ఇంకా వారికి నాలుగు నెలల సమయం ఇచ్చినవంటే ఇంకా నీకు ఎక్స్టెన్షన్ ఆల్రెడీ నీకు అస్యూరెన్స్ వచ్చినట్లుగానే నేను భావిస్తున్నావా మరి ఏ రకంగా ఈ అగ్రిమెంట్ ఫ్లోట్ అయిందో దీనికి సమాధానం చెప్పాలని చెప్పేసి నేను కోరుతున్నా మీరు పూర్తిగా అవినీతిలో కూరుకుపోయి పూర్తిగా అవినీతిలో కూరుకుపోయినటువంటి ప్రభుత్వం ఎన్ని రకాలుగా మీరు ప్రయత్నం చేసినా దాంట్లో నుంచి మీరు బయటపడే సమస్య లేదు నేను ఒకటే అడుగుతా ఉన్నాను ఈ రోజు పిడిఎస్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ లో పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నిధులతోటి ఒక వ్యక్తికి ఐదు కిలోల చొప్పున డిస్ట్రిబ్యూషన్ జరిగేటువంటి బియ్యం కూడా ఈరోజు పూర్తిగా రీసైక్లింగ్ పేరు మీద ఈ రోజు కొన్ని వేల కోట్ల రూపాయల కుంభకోణం జరుగుతున్నమాట వాస్తవం కాదా మరి దీని మీద కేంద్ర ప్రభుత్వం ఎందుకు సిబిఐ వేయకూడదు మరి ఈ ప్రభుత్వం ఎందుకు సిబిఐ ఎంక్వైరీ అడగడం లేదు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీని మీద సమగ్ర దర్యాప్తు జరపాలా సిట్టింగ్ జడ్జి తో గానీ సిబిఐతో గానీ ఎంక్వైరీకి ఆర్డర్ ఇవ్వాల్సిందిగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను ఇప్పుడు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి వీరి మీద విమర్శ వస్తే ముఖ్యమంత్రి మీద అనుమానం పడుతున్నాడు ముఖ్యమంత్రి మీద విమర్శ చేసిన రోజు ఆయన ఈయన మీద అనుమానం పడుతున్నాడు అరే మీరు మీరు ఎవరి మీద అనుమానపడండి మీరు మీరు ఎవరి మీద ఒకరినొకరు మీకు మీ మధ్యలో కోఆర్డినేషన్ లేకుంటే మీరు ఇబ్బంది పడండి కానీ అనవసరమైనటువంటి పర్సనల్ అలిగేషన్ చేస్తే బాగుండదు జాగ్రత్త అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను నిన్న మీరు ఏలెత్తి చూపిస్తా ఉన్నారు మమ్మల్ని ఏలెత్తి భయపెట్టే మాదిరిగా ఒక మంత్రిగా నువ్వు మమ్మల్ని భయపెట్టే మాదిరిగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు మీ కుందేల సభ్యుడు ఎవరు ఇక్కడ ఎవరు లేరు మీరు ఏ రకమైనటువంటి గంభీర్యానికి పోయినా కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు ఎప్పుడు కూడా భయపడారని మరొకసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాం